Hi friends, welcome back to our channel Ismart Pokshitha. అరగంటకు ఒకసారి ఆకలితో సంబంధం లేకుండా అరమరలు ఎత్తుక్కునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో? ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మా ఇంట్లో మాత్రం ప్రతి అరగంటకు ఒకసారి అరమరలు ఎత్తుక్కొని ఆకలితో సంబంధం లేకుండా పరపరలా ఆడించేస్తూ ఉంటారండి. ఒకరోజు అరమరలన్నీ ఖాళీగా ఉండడంతో అరగంట సేపు విసిగించేశారండి. అరికాల నుంచి అరిచే వరకు ఖాళీగా కూర్చున్నావు అని చెప్పి దాంతో పని చెప్పేశారండి. ఇంకా వెంటనే లేచి అరగంటలో అయిపోయే రెసిపీ ఏముందా అని చెప్పి చూస్తే ఈ ఆలుగడ్డలు కనిపించినాయండి. ఇంకంతే, ఆలుగడ్డలు తీసుకొని ఆలు చిప్స్ చేద్దామని రెడీ అయిపోయానండి. అర కేజీ ఆలుని తీసుకొని శుభ్రంగా కడిగేసి పైన చెక్కు మొత్తం తీసేసి ఇలాగా గ్రేట్ చేసుకొని చిప్స్ లాగా పెట్టుకోవాలి. అవి నీళ్ళల్లో వేసుకొని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా ఆలు చిప్స్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక జాలి బొచ్చులోకి వేసుకోవాలి. నీళ్ళు మొత్తం ఇనికిపోయే వరకు ఇలాగా జాలి బొచ్చులోనే ఉంచుకోవాలి. ఇలాగా నీళ్ళు మొత్తం ఇనికిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద అయినా కానీ ఎండలో కానైనా ఆరబెట్టుకోవచ్చు. ఇవి పూర్తిగా ఆరిపోవాలండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. బయట చిప్స్ షాప్లో అమ్ముతారు కదండి, సేమ్ అదే విధంలో వస్తాయండి. ఇలా కానీ ఆరబెట్టుకున్నట్లయితే చూడండి, మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక బాండీ పెట్టి స్టవ్ పైన దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఈ చిప్స్ అనేది కొంచెం కూడా తేమ ఉండకూడదండి, పూర్తిగా డ్రై అయిపోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయినా కానీ ఆరబెట్టుకోవాలండి. చూడండి, మనం ఆయిల్లో వేసినా సరే ఒకదానికొకటి అంటుకోలేదు, అన్నీ సపరేట్ సపరేట్గానే ఉన్నాయి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఇదేనండి, ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవి కలపెడుతూనే ఉండాలండి, లేదంటే అడుగునంతా ఒక కలర్ వచ్చేస్తుంది, పైనంతా ఒక కలర్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం కలుపుకోవడం వల్ల ఈవెన్గా వేగుతాయి, కలర్ అనేది మొత్తం ఒకటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకుంటే ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇలా అర నిమిషం పాటు ఉంచామంటే ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కారంని కూడా వేసుకొని టాస్ చేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్ అండి. ఇది స్నాక్ అయినా చిటికలో అయిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. ఇంట్లో ఏమీ లేకపోయినా ఇలా స్నాక్స్ చేసుకొని తినేయచ్చండి. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మీరు ఒకసారి ఇంట్లో చేశారంటే ఇంకా హాట్ చిప్కి వెళ్ళాల్సిన పని లేదండి, ఇంట్లోనే చేసుకొని తినేస్తారు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేసేయండి. Bye friends.